Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. మహింద్రా XUV five hundred W ten variant, top end variant అండి. రెండు వేల పదహైదు ఆరో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై వేలు తిరిగిందండి. ఎనభై వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెలలో డెబ్బై ఆరు వేలకి సర్వీస్ అయింది. ప్రజెంట్ ఇప్పుడు ఎనభై వేలు అవుతుంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్చడం జరిగింది. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక forty forty to fifty percent back side tyres కూడా ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ లోపల ఇంజన్, ఇంటీరియర్, బాడీ అవుట్లుక్ మొత్తం చూపిస్తాను. ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చు, టోటల్ ఇంజన్ యొక్క వెహికల్ యొక్క ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది vehicle. Company pastings aprons company pastings aprons అదే విధంగా అయితే ఉన్నాయి. ఇది టోటల్ ఇంజన్ ఇంజన్ అండి. ఇది పైన క్యాప్ తీసేస్తే ఇంజన్ నీట్గా కనపడుతుందని తీసిన తీసేసినాను. చూడొచ్చు, కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చండి, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. మొత్తం ఒరిజినల్ వెహికల్. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. హెడ్ లైట్ల మీద స్టిక్కర్ కూడా చూడొచ్చు మీరు. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్, బానెట్ పట్టీ మీద స్టిక్కర్స్ కూడా చూడొచ్చు. Company stickers, company pay company labels అదే విధంగా అవుతుంది వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటున్నా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ సీల్డ్స్ బానెట్ కూడా అదే విధంగా అవుతుంది. బానెట్ కూడా ఎటువంటి చేంజెస్ అయితే లేవు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చండి. స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ స్టాండింగ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూడండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి అలాయ్ వీల్స్ కూడా. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి అపోలో టైర్స్ అయితే ఉన్నాయి. సీల్ టైర్స్ అయితే ఉన్నాయి, అపోలో టైర్స్. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి.
కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. టూ కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. Engine push start button engine అయితే ఉంటుందండి వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడొచ్చండి, ఎనభై ఎనభై వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఎనభై వేలు తిరిగింది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లకు రెండు పిల్లర్లు రెండు వస్తాయి, ప్లస్ సీట్ కవర్లు అయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నది ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. ఇది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. చూడొచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సన్ రూఫ్ కూడా ఉంటుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. Leather seat covers, company fitted leather seat covers అయితే ఉన్నాయి. వెంటిలేటెడ్ సీట్స్ అండి ఇవి. కంపెనీ కవర్ కంపెనీ నుంచి వచ్చిన వెంటిలేటెడ్ సీట్స్. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. దీని గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చండి, గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. దీనికి వెహికల్ ఒక చాలా అఫీషియల్ వ్యక్తుల వెహికల్ అయితే. ఇది సైరన్ అండి, వెహికల్ యొక్క సైరన్. మన వెహికల్ ఆన్ చేసినామంటే దీనికి సైరన్ కూడా వస్తుంది. ఎందుకంటే సైరన్ చూపించడం లేదు, వీడియోలో కాపీరైట్ క్లైమ్ పడుతుంది. మన పోలీస్ సైరన్ ఏ విధంగా ఉంటుందో ఆ సైరన్ కూడా ఉంది వెహికల్కి. చాలా అఫీషియల్ వ్యక్తి వెహికల్ ఇది. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Leather seat covers, ventilated seats అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి. ఇక్కడ చిన్న చిన్న కలం టచింగ్స్ అయితే ఉన్నాయి వెహికల్ చూడొచ్చు. హ్యాండిల్ మీద మాత్రం చిన్న కలం టచింగ్స్ ఉన్నాయి. అంత క్రోమ్ వేస్తే ఇవి కూడా కవర్ అయిపోతుంది. టైర్స్ చూసుకున్నట్లయితే బ్యాక్ టైర్స్ టైర్స్ వచ్చేసి మీకు ఒక thirty to forty percent back side tyres అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే. బ్యాక్ సైడ్ నుంచి చూసినా కానీ వెహికల్ యొక్క స్టాండింగ్ చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూడొచ్చండి, బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, పేస్టింగ్ గిస్టింగ్ మొత్తం కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతుందండి. ఒరిజినల్గా అవుతుంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మహీంద్రా వెహికల్స్ ఎక్కువ రస్టింగ్ అయితే వస్తుంది, కానీ ఎటువంటి రస్టింగ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకు కూడా రేర్ ఏసీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి చూడొచ్చు, రేర్ ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. మొన్న మనకు పైన సీలింగ్లో వస్తుంది, కానీ దీనికైతే సైడ్ పిల్లర్ అయితే వస్తుంది రేర్ ఏసీ అనేది. సో చూడొచ్చండి మీరు కంపెనీ యొక్క మార్కింగ్స్, బోల్టాల మీద కూడా కంపెనీ యొక్క మార్కింగ్స్ అయితే అదే విధంగా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి టైర్ కండిషన్ చూడొచ్చండి. డోర్ల యొక్క సీల్ కూడా చూడొచ్చు మీరు. ఏది కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మ్యాక్సిమం మహీంద్రా బండ్లకు డోర్ల దగ్గర రస్టింగ్ అయితే వస్తుంది, కానీ ఎటువంటి రస్టింగ్ అయితే లేదండి. చూడొచ్చు మీరు.
చాలా నీట్గా అయితే యూజ్ చేసినారండి వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మహింద్రా XUV five hundred W ten variant top end model అండి. సెకండ్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహైదు ఆరు నెలల బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒక గవర్నమెంట్ సర్వెంట్ వెహికల్ అండి ఇది. గవర్నమెంట్ వెహికల్ ఇది, గవర్నమెంట్ ఎంప్లాయీ వెహికల్. సైరన్ కూడా ఉంది వెహికల్కి. నేను వీడియో అయితే చూపించడం లేదు, ఎందుకంటే నేను వీడియో సైరన్ ఆన్ చేస్తే నాకు కాపీరైట్ క్లైమ్ అనేది పడుతుంది, నా వీడియో కూడా అప్లోడ్ కాదు. అందుకోసం అయితే నేను వీడియో ఆన్ చేయదు. గవర్నమెంట్ అఫీషియల్ వెహికల్ ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మీ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్లో కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా వెంటిలేటెడ్ సీట్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ వెంటిలేటెడ్ సీట్స్ ఉన్నాయి. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మాకు W eight variant six air bags వస్తాయి. దీనికి ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా వస్తుంది ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటాయి. సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్కి. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుందండి. ఒక మాటలు చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అవుతుందండి. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు నెగోషియబుల్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.